ఓం నమః శివాయ. ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వీడియోలో మనం నవంబర్ పదిహేడు నుంచి అలాగే ఇరవై మూడో తారీఖు వరకు రాశి ఫలాలు అనేవి చూడబోతున్నాము. అంటే ఈ వీడియోలో మనం కన్య రాశి గురించి అనేది మనం మాట్లాడుకోబోతున్నాము. కన్య రాశి వారికి ఈ యొక్క వారం ఎలా ఉండబోతుంది, అనుకున్న పనులు విజయం సాధిస్తారా లేదా, డబ్బు అనేది ముడుతుందా లేదా, అలాగే ప్రేమించిన వారు దగ్గరికి వస్తారా లేదనేది ఈ వీడియోలో మనం మొత్తం చూడబోతున్నాము. సో ఈ వీడియో అనేది మీరు చివరిదాకా చూడండి. ముఖ్యంగా కన్య రాశి వారికి ఈ యొక్క వారం అనేది కొంతవరకు అనుకూలమైన పరిస్థితులు అనేవి ఉన్నాయి. అలాగే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి కూడా ఉన్నాయి. అవి ఏంటో మనం చూద్దాం. ముఖ్యంగా వీళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ధనం అనేది లభిస్తుంది. అంటే ఇప్పుడు మనకి ఏదైనా ముఖ్యమైన కార్యం పడినప్పుడు డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డబ్బు దొరకకపోతే చాలా బాధలు పడుతుంటాము. కానీ ఈ కన్య రాశి వారికి ఒక వారంలో ఖచ్చితంగా డబ్బు అనేది వాళ్ళకి అందడం అనేది కూడా జరుగుతుంటుంది. అలాగే మిత్రులతో బంధువులతో కానీ చిన్న చిన్న విభేదాలు అనేవి చేస్తుంటారు, గొడవలు అనేవి చేస్తుంటారు. ఆ విషయాలలో వీళ్ళు చాలా ముఖ్యంగా అనేది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళు చేసే పనిలో ఒత్తిడి అనేది చాలా పెరుగుతుంది. కానీ వీళ్ళు ఆ ఒత్తిడిని కూడా అధిగమించి మంచి విషయాలు చేయడానికి ముందుకనేది వెళుతుంటారు. అలాగే ఈ కన్య రాశి వారు వీళ్ళు చేసే వ్యాపారములలో స్థిరమైన ఆలోచనలు చేయడం చాలా మంచిది. అంటే చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొని వాళ్ళు చేసే వ్యాపారాన్ని ముందుకనేది తీసుకెళ్లే ప్రయత్నం అనేది వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. లేదు అటు ఇటు తీసుకుంటే మాత్రం వెనక ముందు నిర్ణయాలు తీసుకుంటే వీళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు పడే అవకాశం అయితే కూడా ఉన్నది. ఈ వారంలో వీళ్ళు చేపట్టిన పనులు అనేవి చాలా నిదానంగా అనేది పూర్తి చేస్తారు. సో మీరు అలాంటి వారు పనులు ఏదైనా మంచి పనులు మీరు అనుకున్నట్టయితే దాన్ని మంచిగా నిదానమైనా పర్లేదు, ఒక మంచి పద్ధతిలో పనిచేసే కార్యక్రమం అయితే మీరు చేసుకోండి. అలాగే వీళ్ళు సమాజంలో సేవా కార్యక్రమాలు అనేవి కూడా నిర్వహిస్తుంటారు. అలాగే వీళ్ళు గృహ నిర్మాణ ప్రయత్నాలు కలుస్తాయి. అలాగే వీళ్ళకి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళకి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి పెట్టుబడులు అనేవి వీళ్ళకి అందడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా బిజినెస్ మొదలు పెట్టినా, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టినా అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే అవ్వచ్చు.
అంటే
ముఖ్యంగా దానికి మెయిన్ కావాల్సిన పెట్టుబడి డబ్బు అనేది ముఖ్యంగా కావాలి. కాబట్టి ఈ వారంలో వీళ్ళకి డబ్బు అనేది ఖచ్చితంగా దొరికే ప్రయత్నం అనేది కూడా ఉంటుంది. అలాగే వీళ్ళు ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే ఈ వారం మొత్తం వీళ్ళకి స్వల్ప అనారోగ్య సమస్యలు అనేవి బాధిస్తుంటాయి. అంటే కొంతమందికి ఆరోగ్య పరిస్థితులు అనేవి అప్పుడప్పుడు అంత అనుకూలించవు. ఈ వారంలో ఈ కన్య రాశి వారికి ఆరోగ్య విషయాలలో ఇబ్బందులు పడతారు. ఆ ఇబ్బందుల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకొని దానికి తీసుకోవాల్సిన నియమాలు పాటిస్తే సక్రమంగా అంతా బాగానే ఉంటుంది. అలాగే వీళ్ళకి ఈ యొక్క వారం అనేది వాతావరణం అనేది అప్పుడప్పుడు వీళ్ళకి చిరాకు అనేది తప్పిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఏదైనా వాతావరణం అనేది చాలా మంచిగా ఉంటేనే మనకు కూడా ఏదైనా పని చేయాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, ఏదైనా ఆలోచనలు చేయాలన్నా సరే మన జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళకి వాతావరణం అనేది అనుకూలంగా లేకపోతే ఇబ్బందులు అనేవి పడుతుంటారు. మిత్రులారా, ఇది విషయం అయితే ఈ యొక్క కన్య రాశి వారికైతే కొంతవరకు లాభాలు అయితే ఉన్నాయి, అలాగే కొంతవరకు నష్టాలు అయితే ఉన్నాయి. వీళ్ళు వాటిని అధిగమిస్తే మాత్రం ఖచ్చితంగా లాభాలు అనేవి పొందుతారు. అలాగే ఒక మన ఛానల్లో నెలవారీ రాశి ఫలాలు అర్థమైందండి. మాస ఫలాలు అనేవి కన్య రాశి వారి గురించి, తులారాశి వారి గురించి, కుంభరాశి వారి గురించి ఎలా ఉండబోతుంది, ఏంటి అసలు వాళ్ళ రాశులు ఏంటి, రాశుల ప్రకారంగా వాళ్ళు ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది, వాళ్ళకి దోషాలు తొలగిపోవాలంటే ఏం చేయాలి, అలాగే మనకు మన సనాతన ధర్మం గురించి ఇలాగ అనేక రకమైన విషయాలు అనేవి మనం ఈ యొక్క ఛానల్ ద్వారా చూడబోతున్నాము. ఇంకా మంచి మంచి వీడియోలు అనేవి మీకు అందించడం అనేది కూడా జరుగుతుంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ యొక్క వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులు కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ కన్య రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియో ద్వారా అనేది వాళ్ళు చూస్తారు.
అలాగే మీకు రాసుల పరంగా కానీ లేదంటే జాతకరీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు ఒక గురువు గారి నెంబర్ అనేది ఇస్తాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఆ గురువు గారితో మాట్లాడి మీకున్న సమస్యలు అనేవి పరిష్కారం చేసుకోండి. ఈ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే వీడియోలో కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడండి.